హలో ఆల్ వెల్కమ్ బ్యాక్ టు లక్ష్మీస్ లైబ్రరీ నేను మీ లక్ష్మి కథాశ్రోతలందరికీ మీ లక్ష్మి సుమాంజలి ఈనాటి మన కథాకుసుమం ఎస్ సురేష్ గారు రాసిన ఫోటో లైఫ్ నా మాటల్లో శ్రవంతికి ఉద్వేగంగా ఉంది మూడేళ్లుగా తాను కోరుకుంటున్న సందర్భం ఇప్పుడు వచ్చినందుకు తాను శ్రీష కుటుంబాన్ని కలుసుకోబోతుంది నాలుగు రోజులు వారితో గడపబోతుంది దీనికోసమే ప్రత్యేకంగా చెన్నై నుంచి హైదరాబాద్కు బయలుదేరి వెళ్తుంది ఇందుకోసం భర్త శరత్ను ఎంతో బతిమిలాడి చెప్పుకోవాల్సి వచ్చింది తాను తిరిగి వచ్చే వరకు ఆఫీస్కు సెలవు పెట్టి ఇద్దరు పిల్లల బాధ్యతను శరత్ చూసుకోమని అప్పగించింది సాధారణంగా ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసే వెళ్తుంటారు కానీ ఈ ఒక్కసారి శ్రవంతి తాను హైదరాబాద్లో తన ఫ్రెండ్ శ్రీషతో నాలుగు రోజులు గడిపేందుకు వెళ్తానంటే శరత్ కాస్త ఇష్టంగానే ఒప్పుకున్నాడు శ్రవంతి శిరీష పదేళ్ల క్రితం ఇంజనీరింగ్లో క్లాస్మేట్స్ బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు క్యాంపస్ సెలక్షన్స్లో ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి పెళ్ళిళ్ళు అయ్యాయి శరత్కు అప్పటికే చెన్నైలో ఉద్యోగం కావటంతో తాను కంపెనీలో రిక్వెస్ట్ పెట్టుకొని హైదరాబాద్ వదిలేసింది శ్రవంతి రెండేళ్ల వ్యవధిలో ఇద్దరు పిల్లలు పుట్టిన అమ్మా నాన్నలతో పాటు అత్తామామలు బాగా సపోర్ట్ చేయడంతో ఎలాగోలా తిప్పలు పడి జాబ్ నిలబెట్టుకుంది శిరీష మొదటిసారి తల్లైనప్పుడే ఉద్యోగం మానేసింది తనకి మరో రెండేళ్లకు పాప పుట్టింది ఇప్పుడు శిరీషది తనలాగే ఇద్దరు పిల్లల కుటుంబం శిరీష భర్త మనోహర్ కంపెనీలు మారుతూ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు కానీ వాళ్ళది ఎంత అన్యోన్యమైన కుటుంబం అనుకుంది స్రవంతి తరచూ శిరీష వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు వాట్సాప్లో షేర్ చేస్తూ ఉండింది వాటిని చూస్తున్నప్పుడు ఎంత ఒత్తునుకున్నా శ్రవంతిలో రవ్వంత అసూయ కలుగుతూ ఉంటుంది శిరీష తన పేరెంట్స్తో ఎట్లా ఉంటుందో మనోహర్ పేరెంట్స్తో అంతే సన్నిహితంగా ఉంది పిల్లలు ఆణిముఖ్యాల్లో ఉన్నారు బాబుకు ఐదేళ్ళు అయితే పాపకు మూడేళ్ళు ఎంత చక్కటి ఫ్యామిలీ అనుకుంది స్రవంతి మరోసారి ఆ ఫోటోలను పరిశీలనగా చూస్తూ పుట్టినరోజులు పెళ్లి రోజులు పండుగలు ఫంక్షన్లకు శిరీష విధిగా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు పంపుతూ ఉంటుంది వాటిని చూస్తుంటే మాత్రం స్రవంతిలో జలసి వచ్చేస్తుంది శిరీష ఫ్యామిలీని తన కుటుంబంతో స్రవంతి పోల్చుకుంటూ ఉండటమే ఇందుకు కారణం తన ఫ్యామిలీలో ఎన్నో కష్టాలు ఉన్నాయని కాదు కానీ ఆ క్లోజ్నెస్ ఏది ఆ ఓపెన్నెస్ ఏది తనకు రెండో కానుపు సమయంలో జాబ్కు రిజైన్ చేస్తానంది శ్రవంతి అందుకు శరత్తో పాటు అత్తమామలు ఒప్పుకోలేదు తాను జాబ్ను పిల్లల బాధ్యతను సమర్థించుకోలేనంటే సమ్మతించలేదు పనుల్లో తాము సాయం చేస్తామన్నారు ఉద్యోగం మానేయటం తెలుగు తక్కువ పని అన్నారు దాంతో శ్రవంతి అలాగే నెట్టుకొస్తుంది కానీ శ్రీష జాబ్ మానేసి పిల్లల్ని చూసుకుంటూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది ఆ విషయాన్ని శ్రీష పంపే ఫోటోలు తన ఫేస్బుక్ పోస్టింగ్స్ తను పెట్టుకునే డీపీలో చెప్తుంటాయి అనుకుంది శ్రవంతి అందుకే నాలుగు రోజులు శిరీష్ దగ్గర గడిపి వస్తే మైండ్ ఫ్రెష్ అవుతుందని ఈ ప్రయాణం పెట్టుకుంది కాలింగ్ బిల్ మోగగానే తలుపు తీసిన శిరీష్ చేతిలో సూట్ కేసు నిలబడ్డ స్రవంతిని చూసి నివ్వెరపోయింది వెంటనే తేరుకొని చెప్పా పెట్టకుండా వచ్చేసావే అంది శిరీష ముఖంలో బావాలు గుర్తించిన స్రవంతి మనస్సు చివుక్కుమంది కానీ దాన్ని కనిపించనియకుండా ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నాకదే ఏదో ఒకరోజు ఫోన్ కూడా చేయకుండా వచ్చేస్తా అని అంది ముఖాన్ని నవ్వు పులుముకొని లోపలికి వెళుతూనే కనిపించిన మనోహర్కి చెప్పింది శ్రీష నేను చెప్తుంటానే నా ఫ్రెండ్ స్రవంతి చెన్నై నుంచి వచ్చింది నాలుగు రోజులుండి వెళ్తామని విషయం విన్న మనోహర్ ముఖం ప్రసన్నంగా లేకపోవటాన్ని గమనించింది శ్రవంతి నైస్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు ఈలోపు శిరీష కొడుకు చైతు కూతురు దివ్య వచ్చారు తనని చూస్తూనే బెదురుగా పారిపోతుంటే శ్రవంతి ఇద్దరిని దగ్గరకు తీసుకోవాలని చూసింది కానీ వాళ్ళు రాలేదు శ్రవంతికి తన పిల్లలు గుర్తుకు వచ్చారు కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా నమస్తే పెట్టి కలిసిపోతారు ముందు వాళ్ళు ఇలాగే ఉన్నా నెమ్మదిగా తాను శరత్ అలవాటు చేశారు శ్రవంతికి కాఫీ ఇచ్చి పిల్లలకు పాలిచ్చేందుకు ప్రయత్నించింది శిరీష కానీ చేతు తాగనని మొరాయించాడు వాడికి ఒక్కడ తగిలించింది దాంతో వాడు ఒక్కసారిగా ఏడుపు లంకించుకున్నాడు శ్రవంతి వారించిపోయింది కానీ నీకు తెలియదే వీడు రోజు ఇంతే నాలుగు తగిలిస్తే కానీ తాగడు అంది శిరీష కొడుకు ఏడుపుకు బయటకు వచ్చిన మనోహర్ ఏమిటి పొద్దున్నే గోల అని విసుక్కున్నాడు గోల అని విసుక్కుకపోతే వాడికి కాస్త పాలు పట్టించకూడదు అంది శిరీష మరింత చిరాగ్గా వీకెండ్లో రెండు రోజులు ఎలాగూ నేనే పిల్లల్ని చూస్తున్నాను వర్కింగ్ డే నాడు చూడమంటే ఎలా మనోహర్ కసుకుంటూ అన్నాడు ఇలా వాళ్ళిద్దరూ తన ముందే వాదులాడుకుంటూ ఉంటే స్రవంతికి ఇబ్బందిగా అనిపించింది అక్కడి నుంచి నెమ్మదిగా పక్క గదిలోకి వెళుతూ ఉంటే అయినా నీ గారాభం వల్లే వాడు ముండిగా తయారవుతున్నాడు రెట్టించిన స్వరంతో శిరీష అనటం వెనక నుంచి వినిపించింది శ్రవంతి తనకు ఇచ్చిన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ కూర్చుంది పిల్లల్ని చూసే విషయంలో ఎలాంటి పంతాలు పట్టింపులు ఉండకూడదన్నది తాను శరత్ మొదటి నుంచి అనుసరిస్తున్న విధానం పైగా పిల్లల ముందు ఏ విషయంలోనూ వాదులాడకూడదన్నది పెద్దవాడు పుట్టినప్పుడే తీసుకున్న నిర్ణయం శరత్ కూడా ఈ విషయంలో ఎప్పుడూ జవదాటలేదు శ్రవంతి బ్రేక్ఫాస్ట్ చేద్దాంరా అన్న శిరీష పిలుపు విని బయటకు వస్తుంటే గోడ పైన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కనిపించింది శిరీష మనోహర్ ఇద్దరు పిల్లలు చిద్విలాసంగా ఫోటోకు ఫోజులు ఇచ్చారు ఈ ఫోటోని శిరీష తనకు కొద్ది రోజుల క్రిందట వాట్సాప్లో షేర్ చేసినట్లు గుర్తుకు వచ్చింది శ్రవంతి శిరీష బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే మనోహర్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు వాళ్ళని చూడగానే శ్రవంతి గుర్తుపట్టింది వీళ్లతో కలిసి ఉన్న చాలా ఫోటోలను శిరీష తనకు పంపింది అత్తమామలతో శిరీష అన్యోన్యత ఆ ఫోటోలను చూసే తనకు వాళ్ళింటికి రావాలనిపించింది అత్తమామను చూడగానే శిరీష ముఖం చిట్లించింది రెండత్తయ్య టిఫిన్ చేసే వచ్చారుగా అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా స్నానానికి వెళ్ళిపోయింది ఆ పెద్దవాళ్ళు ముఖాలు చూస్తే బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదని గుర్తించిన స్రవంతి మనస్సు బాధపడింది తానే చొరవ తీసుకొని వాళ్ళిద్దరికీ కాఫీ బిస్కెట్లు ఇచ్చింది అత్తమామలతో శిరీష అంటిముట్టినట్టు ఉండటం చూసి శ్రవంతికి ఆశ్చర్యం కలిగింది మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ప్రయాణ బడలికతో ఉన్న స్రవంతి కాసేపు నిద్రపోయింది గంట తర్వాత గది బయట పెద్దగా అరుపులు వినిపిస్తూ ఉంటే శ్రవంతి కంగారు పడుతూ లేచింది మీరు రావటం వల్ల నేనేమీ ఇబ్బంది పడటం లేదు కానీ పిల్లల్ని గారాబం చేయొద్దంటున్నాను మీరు వెళ్ళాక వాళ్ళని ఒక దారికి తీసుకొని రావటానికి తల ప్రాణం తొక్కకు వస్తుంది గట్టిగా రోపుతూ అంటోంది శిరీష కళ్ళు కోపంతో ఎర్రబడి ఉన్నాయి అదేంటమ్మా పిల్లలు తాత నాయనమ్మల దగ్గరకు రాకుండా ఉంటారా మేం కాస్త ముద్దు చేయటం నిజం దానికి గారాబం చేసి పిల్లల్ని చెడగొడుతున్నామంటే ఎలా శాంతంగా అన్నారు శిరీష అత్తగారు సులోచన నేను కావాలని అంటున్నట్టు మాట్లాడుతున్నారేమిటి అంటూ శిరీష అత్తగారిపై కశును లేచింది నేనేమీ అంటంలేదు శిరీష పిల్లలను దగ్గరకు తీస్తే పాడైపోతారని అనుకోకూడదు చెప్పారు సులోచన తన మనసులో భావాన్ని వివరిస్తూ గారాగం చేయవద్దంటుంటే ఏదేదో చెప్తారేంటి మీ సలహాలు శుద్ధులు నాకు అవసరం లేదు నా ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినట్టు వినాలంతే రోషన్తో మాట తాటింది శిరీష ఎందుకమ్మా అంత మాట నీకు కష్టంగా ఉంటే మేము ఇప్పుడే వెళ్ళిపోతాం ఏదో పిల్లలపై ఆపేక్షతో వచ్చాం అన్నారు అప్పటి వరకు మౌనంగా ఉన్న మామగారు గొడవ కాస్త ముదిరిపోతుందని గమనించిన స్రవంతి అక్కడి నుంచి శిరీషను పక్కకు తీసుకెళ్ళింది ఆ తర్వాత చాలాసేపటి వరకు ఆ ఇంట్లో నిశ్శబ్దం రాజ్యమేలింది పిల్లలు బిక్కతచ్చిపోయి కనిపించారు స్రవంతికి అక్కడ ఉండటం అసౌకర్యంగా అనిపించింది పెళ్ళై పదేళ్లైనా ఇప్పటి వరకు తాను అత్తయ్యతో ఒక్కసారి కూడా గట్టిగా మాట్లాడలేదు అలా అని భేదాభిప్రాయాలు అసలు లేవని కాదు అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వస్తే తమ ఇద్దరిలో ఎవరో ఒకరు మౌనం పాటిస్తారు దానితో కొద్దిసేపటికి మనస్పర్ధ సమసిపోతుంది ఇక తమ మామగారి ఎదుట కఠినంగా మాట్లాడిన సందర్భం ఒక్కటి లేదు అసలు తమ ఇల్లు శరత్ వేసే జోకులతో ఎప్పుడు సరదాగా ఉంటుంది తప్ప సీరియస్గా ఉండదు శ్రవంతి ఒక్కసారి తన ఫోన్ తీసి శిరీష చాట్స్లో వెతికి నెల కిందట పంపిన ఫోటోలు చూడసాగింది శిరీష తన అత్తామామలతో కలిసి తీయించుకున్న ఫోటోలు పది వరకు ఉన్నాయి అన్నింటిలో శిరీష తన అత్తగారి భుజం పైన చెయ్యి వేసో మెడ చుట్టూ చెయ్యి వేసో సన్నిహితంగా ఉంది ఆ ఫోటోలో ఆధారంగానే అయితే శిరీషకు ఉత్తమ కోడలిగా బెస్ట్ మదర్గా అవార్డులు ఇవ్వచ్చు కానీ నిజ జీవితంలో నిత్య జీవితంలో ఏం జరుగుతుందో స్రవంతి కళ్ళారా చూసింది శరత్ కానీ తన అత్తమామలు కానీ ఫోటోలకు ఎప్పుడు ప్రాధాన్యం ఇచ్చేవారు కాదు ఏ పండగలప్పుడో తాను అడిగితే ఒప్పుకున్న ఒక కండిషన్ శ్రవంతి ఈ ఫోటోలు మన మధ్యనే ఉండాలి సోషల్ మీడియాలో వాడకు అని శరత్ సున్నితంగా హెచ్చరించేవాడు శ్రవంతిలో అప్పటి వరకు ఉన్న భ్రమలు తొలగిపోయాయి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలని అనిపించలేదు ఏమిటే నాలుగు రోజులు ఉందామని వచ్చి అప్పుడే పట్ల సర్దుకుంటున్నావు అడిగింది శ్రీష నీ ఫోటోలోని జీవితం మా ఇంట్లో చూద్దాం కానీ నాతో పాటు చెన్నైరా శ్రీష నాలుగు రోజులుండి వెళ్దూ కానీ అంది శ్రవంతి సూట్ కేసు మూస్తూ ఇదేనండి ఫోటో లైఫ్ కథ కథ విన్నారు కదా ఎలా ఉందో తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి మన ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది కానీ దానికి మీ సపోర్ట్ చాలా అవసరమండి సో దానికోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటి వరకు మన కథలు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి ఇట్లు మీ లక్ష్మి